హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. భలే ఉంది కదండి స్వీటు, నేనే చేశానండి. మీకు కూడా చెప్తాను చిన్న చిన్న టిప్స్తో సూపర్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. రండి ఇంక మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఆచి బ్రాండ్ తీసుకున్నానండి. మీరు మీకు ఇష్టమైన బ్రాండ్ తీసుకోవచ్చు. నేను ఎక్కువైతే ఇదే వాడు. మీకు ఏ బ్రాండ్ దొరికితే ఆ బ్రాండే తీసుకోండి. నాకు ఎందుకు ఈ బ్రాండ్ అంటే ఇష్టం అండి, అంటే గులాబ్ జామున్ అయితే చాలా టేస్ట్గా ఉండే. నాకు పర్సనల్గా అంటే ఇదే ఇష్టం అండి బ్రాండ్, అందుకే చెప్పాను. మీకు నచ్చిన బ్రాండ్ తీసుకోవచ్చు. మనం ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి గట్టిగా. ఇలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఒక కప్తో షుగర్ తీసుకుందామండి. ఈ కప్తో షుగర్ సరిపోతుంది కరెక్ట్గా. వాటర్ వచ్చి టూ కప్స్ అండి. ఆ వీడియో ఎక్కడో మిస్ అయిందండి, ఒక్కసారి మీరు చూసుకోండి. టూ కప్స్ వేసాను వాటర్ అయితే. ఒక్కసారి ఇలా కలుపుదామండి, ఎందుకంటే అడుగును పట్టేస్తుంది షుగర్ కదా. బాగా మరగాలండి. ఇలాచి పౌడర్ వేసాను. పాకం ఒకసారి చెక్ చేసుకోండి, పాకంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. మనం కలిపి పెట్టుకున్నాం కదండి మిక్స్, గులాబ్ జామ్ మిక్స్, అది చూద్దాం. తీసి ఒక్కసారి కలుపుకుందామండి. మళ్ళీ గట్టిగానే ప్రెస్ చేయకూడదు, అలానే లూజ్గా కూడా ఉండకూడదండి, చూసుకోండి. ఇలా ఉండాలి మనకి. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాం. మీరు ఆయిల్ అన్నా ఓకే, నెయ్యి అన్నా ఓకే అండి. చేతులకి అలా రాసుకోవాలి. రాసుకుని చేసుకుంటే నీట్గా వస్తాయండి. ఎలాంటి క్రాక్స్ కూడా లేకుండా నీట్గా వస్తుంది. చూడండి ఒక్కసారి మీకు చూపిస్తాను నేను. అరిచేతిలో పెట్టి ఇలా ప్రెస్ చేస్తూ చూడండి, ప్రెస్ చేస్తూ రౌండ్స్ చేసుకోవాలండి. క్రాక్స్ అది లేకుండా చాలా నీట్గా వస్తుందండి. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. అసలు ఒక్క క్రాక్ కూడా ఉండదండి. ఇలాగా పగలడం కానీ ఆయిల్లో వేసినప్పుడు అలాంటివి ఏమీ ఉండవు, చాలా నీట్గా ఉంటుందండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి. ఇలా చేతుల మధ్యలో పెట్టుకుని చేసుకోవాలి. అంతేనండి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకుందాం. చూడండి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎక్కడ క్రాక్ పగలడం కానీ చిన్న క్రాక్స్ కూడా ఏమి ఉండవండి, నీట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఆయిల్లో వేసినప్పుడు విరగదు, చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. ఆయిల్ తీసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై అవ్వకూడదు, లో అవ్వకూడదు. లో అయితే ఆయిల్ పీల్చేస్తుందండి. హైలో ఉందనుకోండి తొందరగా మాడిపోతుంది, లోపల ఉడకదు. ఇలా ఒక్కొక్కటి తీసుకుని వేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం అలా వదిలేయండి.
ఇలా రౌండ్గా అంటే అప్పుడు నీట్గా వస్తాయండి. అవి రౌండ్ అవుతాయి కదా, అప్పుడు నీట్గా వస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో. గులాబ్ జాములు రెడీ అండి పాకంలో వేసుకోవడానికి. చూడండి పాకంలో వేసిన తర్వాత ఎలా ఉన్నాయో. లిడ్ పెట్టేసుకుందాం. అంతేనండి, మన గులాబ్ జాములు రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి క్రాక్స్ పగలడం అలాంటివి ఏమీ లేకుండా చాలా నీట్గా ఉంటాయండి చూడడానికి కూడా. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.